యేసు ప్రభు రక్షకుడా, నీకే స్తుతి ఆరాధన. సర్వము నీవే, మా రక్షణ నీవే, నీలో మేము సంగమం. నీకే స్తుతి ఆరాధన.
ఒక మామిడి చెట్టు అక్కడ పడిపోయి ఉంటే దాన్ని తీసుకుని వచ్చి దాన్ని చక్కగా చెక్కి అక్కడ పెయింట్ చేసి అక్కడ నిలబెట్టడం జరిగింది. ఆ తల్లి యొక్క అనుగ్రహం వలన అంచెలంచెలుగా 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 ఫాదర్ యొక్క కష్టము, ఫాదర్ సిస్టరు వాళ్ళిద్దరిని వేరువేరుగా మనం చూడలేము. ఆ దైవికమైనటువంటి బిడ్డలు ఇరువురు కూడా ఎంత అద్భుతంగా ఈ ప్రాంతాన్ని చక్కదిద్దారు అని అంటే కనులార మీరే చూస్తూ ఉన్నారు. అప్పుడు నేను నమ్మలేదు దేవుణ్ణి. కానీ రెండు వేల పదిహేడులో నాకు కూడా అద్భుతమైనటువంటి దర్శనాలు రావటం, దేవుని యొక్క పిలుపుతో నేను అప్పుడు విజయవాడలో ఉన్నాను. నువ్వు తిరిగి మరలా varni వెళ్ళాలని దేవుడు నాతో మాట్లాడినప్పుడు, అయ్యా మరలా నేను తిరిగి మాత్రము varni మాత్రం వెళ్ళను.
కలుషాత్ముడనై నేను చెలిమిని చెందితిని. అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ. అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ. మా కయ్యిల వెలసిన మా కయ్యిల వెలసిన వరములనీచే వరప్రదాయిని, వరములనీచే వరప్రదాయిని అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ.
వారు పాటుపడుటకు ఇష్ట కొద్దిగా తమను అప్పగించుకొనినప్పుడు అప్పమునందు పని.
అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ. భక్తులు నిత్యము నిను కొలిచే మాత మా ప్రియ మాత varni మాత.
Praise the Lord. నా పేరు జ్యోతి ఏరువా. మాది గ్యాగిలపురం, చర్చ్ గ్యాగిలపురం, మేడ్చల్ డిస్టిక్. అక్కడి నుంచి ఇక్కడ వరకు మేము తల్లి మరియ ప్రార్థన కోసం
భక్తులు నిత్యము నిను కొలిచే మాత మా ప్రియ మాత varni మాత.
ఆ తల్లిని చూడాలన్న ఆశతో ఇక్కడికి వచ్చి ఉన్నాము. మేమందరము ఒక ఇరవై ఐదు మంది వరకు గ్యాగిలపురం గ్రామం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్నాం. మాకు ఖైరతాబాద్ దగ్గర, కానీ ఎప్పుడు అక్కడికి వెళ్తాం.
కరములు మోచి నుతించెదమాత.
ఆ తల్లి యొక్క సందర్శన కోసం ఇక్కడ గొప్పగా ఆమెను ధ్యానించాలన్న విశ్వాసంతో ఇంతకుముందు ఇరవై రోజుల క్రితం కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆశతో ఆమెను కనుగొని మళ్ళీ ప్రార్థించాలి, ఆమె కాడ మళ్ళీ ఏదో ఆశ మాకు ఆమె దగ్గర మేము పొందుకోవాలన్న ఆశ మేము పొందుకున్నామని కూడా విశ్వసిస్తున్నాము.
కరములు మోచి నుతించెదమాత, మనసార దీవించే వరముల మాత, మనసార దీవించే వరముల మాత.
ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి ఆమెను ఇంకా ధ్యానించాలని, ఆమె యొక్క ఒడిలో ధ్యా కూర్చొని ఆమెతో ముచ్చడించడానికి ఇంత గొప్ప అవకాశం మాకు దేవుడిచ్చాడు.
అమ్మా varni మాత
మీరు కూడా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ప్రార్థించడానికి మేమందరము కూడా విశ్వాసముతో ప్రార్థిస్తున్నాం.
మరియమ్మ యేసుని జననీ. అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ.
ఎందుకంటే ఆమె సన్నిధిలో చాలా గొప్ప అద్భుతం ఉంది. ఆమె మేము అది విశ్వసించాం కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇంకొకరు కూడా ఆదర్శంగా మేము చెప్తూ ఉన్నాం, వాళ్ళు కూడా ఇతరులు కూడా వచ్చి ఇక్కడ ప్రార్థించడానికి విచ్చేయమని మేము ప్రార్థిస్తున్నాం. Thank you.
నేను నా పేరు రమేష్ చంద్ర బెనర్జీ. నాకు ఈ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ఒక విడదీరు అనేటువంటి ఒక బంధం. ఇది రెండు వేల సంవత్సరములో రెండు వేల సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని ఫాదర్తో కలిసి దీన్ని విజిట్ చేయటం జరిగింది.
ఎక్కరాని కొండపై వెలిశావమ్మా, నీదరి చేరగ వచ్చామమ్మా.
ఫాదర్ అడిగారు, ఇది నా జీవశిఖరం ఇక్కడే కనిపిస్తుంది అని చెప్పి. ఫాదర్తో నేను చెప్పడం జరిగింది, ఫాదర్ మీకు ఇష్టమైతే, దేవుని నిర్ణయం అయితే తప్పకుండా ఇక్కడ మీరు మేరీమాత యొక్క పుణ్యక్షేత్రాన్ని మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి.
ఎక్కరాని కొండపై వెలిశావమ్మా, నీదరి చేరగ వచ్చామమ్మా.
ఆ దినములందు మరి ఫాదరు ఎంతో శ్రమతో ఈ యొక్క ప్రాంతాన్ని చక్కగా అతి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రముగా ఆయన ఇన్ని సంవత్సరములు జరుపుకుంటూ వచ్చారు.
varni కొండపై వెలసిన
మరి అందుని బట్టి ఈ దినము మరియమాత యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మహోత్సవంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ యొక్క తల్లి దీవెనలో ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
varni కొండపై వెలసిన దీవించు మమ్ము వరముల మాత, దీవించు మమ్ము వరముల మాత అమ్మా varni Matha Mariyamma యేసుని Janani, అమ్మా varni Matha Mariyamma యేసుని
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Mama Mary bless you. Mama Mary bless you. Mama Mary bless you.
మాకైల వెలసి
నా పేరు మంజుల, మాది గాగిల్లాపురము.
Okay.
మేము ఫస్ట్ టైము ఫార్టీ మెంబర్స్ వచ్చాము.
మాకైల వెలసిన
తర్వాత మళ్ళీ మాకు ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ప్రేయర్స్ చూసి మరియమ్మ గారి దగ్గర చాలా మనసులో చాలా ప్రశాంతత అనిపించింది.
వరములనీచే వరప్రదాయిని, వరములనీచే వరప్రదాయిని అమ్మా varni మాత మరియమ్మ యేసుని
మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది. మళ్ళీ కూడా తర్వాత ఈరోజు మరియమ్మ గారి పుట్టినరోజు రోజు మళ్ళీ ఇంకొక బస్సులో చాలామంది మళ్ళీ ఇక్కడికి వచ్చాము. అమ్మ దీవెన ప్రార్థన కోసము ఎప్పుడు ఎల్లప్పుడు ఉంటుందని నమ్మకంతో మేము నేను ఆశిస్తున్నాను.
అమ్మా varni మాత మరియమ్మ యేసుని జనని.
మా ఊరు నుంచి ఒకరిద్దరు ఫస్ట్ టైము ఇట్లా వచ్చారనమాట. వాళ్ళు చెప్పారు అక్కడ చాలా బాగుంటుంది, మనం వెళ్దాము అని అంటే మేము వచ్చాం.
నా పేరు వినయ్ కుమార్, రామలక్ష్మణపల్లిలో ఉంటాను నేను. ముందుగా అందరికీ మేరీమాతమ్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను మే మైక్ పట్టుకొని మాట్లాడడం.
ఎందుకంటే ఫాదర్ చెప్పినట్టు చెప్పారు కదా, క్యాలెండర్కి నేను మామూలుగా మాలలేస్తున్నానని చెప్పేసి ఫాదర్ నాకు ఫ్రేమ్ తయారు చేసి ఇచ్చారు. ఆ ఫ్రేమ్ ఉన్నది కూడా మా ఇంట్లోనే. క్రొవ్వొత్తిలో మేరీ మాతమ్మ దర్శనం చూసింది కూడా నేనే. దానికి నేను నిజంగా నేను సాక్ష్యం చెప్తున్నాను. ఆ ఫొటోస్ కూడా సిస్టర్ దగ్గర ఉన్నవి, ఫాదర్ దగ్గర ఉన్నవి, నా దగ్గర కూడా ఉన్నవి. ఆ ఫోటో పంపించిన రోజే సిస్టర్ ఫాదర్ ఇద్దరు నాకు ఎమ్మటనే ఫోన్ చేసి మేరీ మాతమ్మనే మీ ఇంట్లో ఉన్నారని చెప్పిన దానికి నేను సాక్ష్యంగా నిరూపిస్తున్నాను. మేము అందరికీ praise Lord, thank you so much. సాక్ష్యంగా చెప్పడానికి మాత్రం నిలబడి ఉన్నాను.
ఏంటి అన్నము పెట్ట పుట్టింటికి వెళ్తే అన్నం పెట్టాల్సి, అంటే మీరు బాక్సులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎలాగైతే మీ తల్లిగారి ఇంటికి వెళ్తే మీకు అన్నం పెడుతురు కదా, అలాగనే మీకు ఇక్కడికి వస్తే అసలు ఆ మాట ఫాదర్ చెప్పినప్పుడు నిజంగా ఏదో అనుకున్నా నేను, కానీ చాలా బాగుంది. నిజంగా మన పుట్టింటికి వస్తే మన తల్లి చేయనియదు కదా, అలాగే ఫాదర్ గారు తన పుట్టింటికి వచ్చిన మన బిడ్డలాగా తన బిడ్డలాగా చూసుకుంటారు అమ్మ మరియ తల్లి సహాయముతో. సో నాకు నిజంగా చాలా నచ్చింది. ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఇలాగ మనము చాలా మందిని కూడా తీసుకొచ్చి దేవ అమ్మ మరియ తల్లి ఆ దర్శన భాగ్యం కలిగి తీసుకో అదేంటి ఆ అనుభవం అనుభవి అనుభవించాలి. అది ఏంటంటే రుచి చూస్తేనే తెలుస్తుంది అంటాం కదా, ఆ రుచి కలగ ప్రతి ఒక్క బిడ్డ కలగాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి చెప్పండి. అంటే ఇక్కడ ఏముందో చెప్పండి, ఫాదర్ గారి కోసం చెప్పమని చెప్పట్లేదు నేను. ఇక్కడ ఏముంది అంటే ఇక్కడ అమ్మ మరియ తల్లి ఉంది, ఇక్కడ ఏంది దేవుడు దీవెనలు మెండుగా ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పగలరని మనవి చేస్తున్నాను.
मेरा नाम अजय है, मैं पेंटर हूँ और माता का मैं मंदिर के ऊपर काम कर रहा था। और मैं धर्म को मानता हूँ, हर धर्म को मानता हूँ। और मैं माता का आशीर्वाद से मैं वो क्रॉस दिख रहे ना आप सबको, वो क्रॉस के ऊपर स्टेप्स नहीं है, राउंडिंग है। ऊपर से मैं गिर रहा गिर गया, उधर आयरन के वायर लगे और आयरन का एक खंबा है। मैं मेरे बात का आप लोग यकीन करो या ना करो, मुझे कोई माता या पकड़ा है, कोई लेडीज़ पकड़ा, ऐसा पकड़ लिया, मेरे जुबान से जय माता दी आया। और मैं अभी दो हज़ार बाईस में शादी किया। मेरे को बच्चे का प्रॉब्लम था, गंगाराम है, देव सिंह अन्ना है, उन्होंने मुझे मुझे बोले कि आपका वाइफ का क्या प्रॉब्लम है, फादर को बोलो। मैं फादर को मन की पूरी बात बताया। फादर ने बोले जो मन्नत मांगना है इधर मांगो, हमको मत बोलो। मैंने माता से प्रेयर करके मांगा, माता ने दो दो हज़ार चौबीस ट्वेंटी थ्री मई को मुझे एक बेटी दिया। और मैंने कसम खा लिया था, माँ जब तक जीऊँगा तब तक मैं आपसे नाता नहीं तोड़ूंगा। या मेरे घर वाले बोले एक काय को डाला है, उनसे मैं लड़ सकता हूँ, लेकिन माँ का कसम खाया नहीं, छोड़ नहीं सकता हूँ मैं। और मैं काम कर रहा था माता के घर में, वो डेट तो मुझे नहीं याद है, बारिश का टाइम था। मैंने ये पूरा पेंट किया पूरे चर्च का।
मैं काम कर रहा था, फादर ऊपर सिस्टर ऊपर थे। मैं चाय चाय लेने आया, गंगाराम चाय मुझे पिलाया, ऑटोमेटिक वॉल से मिल्क आ रहा था। मेरे बातों का यकीन नहीं कर रहा था, कहने वाले बोले थे पेंट से मिल्क के जैसा वाटर आ रहा है। हमने वो पानी भी फादर को बताया, फादर ने फ्रिज में रखा, ट्वेंटी फोर आवर्स रखा, चौबीस घंटे, वो ड्राई नहीं हुआ। और मिल्क मिल्क होता है, पानी पानी होता है। आप और रही बात क्या, मेरा माता से बहुत लगाव है। मैं प्रॉपर उत्तर प्रदेश का रहने वाला हूँ, गोरखपुर जंक्शन जिले का। और फादर से मेरा आज नहीं बारह साल से, ट्वेल्व ईयर्स हमारे फ्रेंडशिप है। जो भी मैं मन्नत मांगता हूँ माता से, हमारा पूरा मन्नत पूरा हुआ है। बाकी इसके आगे मैं कुछ भी नहीं कह सकता हूँ। बहुत बहुत धन्यवाद।
ఈరోజు మరియమ్మ గారి జన్మదినం కాబట్టి మీ అందరికీ కూడా ఆవిడ దీవెనలు అందాలని, వచ్చిన వారందరినీ కూడా ఆశీర్వదించాలని, మీ హృదయ తలంపులన్నీ కూడా ఆమె ఆలకిస్తుంది కనుక మీ హృదయ తలంపులన్నీ కూడా ఆవిడకి చెప్పండి, ఆవిడ నెరవేరుస్తుంది. తిరిగి సాక్షిగా మీరు ఇక్కడికి వచ్చి పలానా రోజున మేము ఇక్కడికి వచ్చాము, మాకు ఇది జరిగింది అని మీరే సాక్ష్యం చెప్తారు. నా విషయంలో కూడా అలాంటి సాక్ష్యమే ఉందండి. నేను వన్ ఇయర్ క్రితం కాలు ఆపరేషన్ చేయించుకున్నాను. చేయించుకుంటే ఒక ఆరు నెలలు మంచిగానే ఉన్నా కానీ ఆ తర్వాత టైఫాయిడ్ జ్వరం వచ్చి కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇన్ఫెక్షన్ వస్తే అది ఇంప్లాంట్ తీసేసి మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి దాంట్లో మందులు అవి పెట్టి కుట్టేసి రెండు నెలల పదిహేను రోజులు అసలు కదలకుండా మంచం మీద ఉంచాడు. అయితే అప్పుడు ప్రతిరోజు సిస్టర్ గారు అది ఫోన్ చేసి చెప్తుండేవారు. ఏమని చెప్పేవారంటే ఒకటే మంత్రం, బీజాక్షర మంత్రం లాగా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అని ఒకే మాట అనుకోమ్మా, ఎక్కువ ప్రార్థన వద్దు, నీకు పైకి అనకపోయినా లోపల ఎంత గట్టిగా అనుకుంటావో అంత గట్టిగా అనుకో, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు, నన్ను కరుణించు, నన్ను స్వస్థపరచని అలాగే అనుకునేదాన్ని. అయితే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అవి తీసేసి మళ్ళీ ఇంప్లాంట్ వెయ్యాలి కనుక మళ్ళీ అది ఉందో లేదో టెస్ట్ చేయాలి, ఇన్ఫెక్షన్ ఉందో లేదో టెస్ట్ చేయాలని చాలాసార్లు చేసినా లాస్ట్ సారి చేయాలన్నారు. చేయాలన్నప్పుడు ఎక్కడో ఒక మూల కొద్దిగా కనపడుతుంది అన్నారు. అది డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేసిన తర్వాత అందులో కనుక ఇన్ఫెక్షన్ ఉంటే కనుక అది ఇన్ఫెక్ట్ వెయ్యం, పైన ఎముకు కిందెముకు అతికించేసి వదిలేస్తాం, ఇక దాన్ని ఏం చేయలేము అంటే అది ఒక కాలు పొడుగు ఒక కాలు కురుసుగాను ఉంటుందంట. అయితే నేను ఎంతగానో ప్రార్థించాను, దేవా ఎంతోమందిని స్వస్థపరిచిన దేవుడవు తండ్రి, నీ బిడ్డగా నీ సన్నిధిలోకి వస్తున్న నన్ను కుంటిదానిగా ఉంచు, అలా ఉంచే జీవితం అయితే నాకు వద్దని ఏడ్చాను. నేను ఏడ్చినప్పుడు ఆపరేషన్ అయ్యేంత వరకు కూడా మా ఫ్యామిలీ అంతా కూడా ఏడుస్తూనే ఉన్నారు బయట అది ఎలా జరుగుతుందో అని. కానీ దేవుడు గొప్పవాడు కనుక ఆ కాలు మంచిగా సరిచేసి ఇంప్లాంట్ వేసి ఇదిగో ఇప్పటికే రెండు నెలలు అవుతుందండి. రెండు నెలల ఎనిమిది రోజులు వాళ్ళకి. అయినా నన్ను దేవుడు ఆయన సన్నిధిలో ఇలా నిలబెట్టినందుకు ఆయనకే కృతజ్ఞత వందనములు. ప్రార్థించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సినీ సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించమని, అందరి హృదయాల తలంపులు నెరవేర్చమని ఆ పరిశుద్ధుని పాదములు బట్టి ప్రతిమాలు అడిగి వేడుకుంటున్నానయ్యా. వందనాలు.
పేరు సాల్మన్ రాజు, మా కోడల పేరు గ్లోరీ. ఇక్కడే ఫాదర్ గారు పెళ్లి చేశారు, చాలా బాగా చేశారు. నా పేరు జయమ్మ కొల్లయ్య. మేము ఇక్కడికే వస్తాము. ఫాదర్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన దబ్బ దగ్గర నుంచి ఇక్కడే ఉంటాము. ఇక్కడే మా ప్రార్థన అన్నీ. అయితే సంవత్సరానికి ఫాదర్ గారు ప్రేయర్ చేసిన తర్వాత ఇక్కడ మరియమ్మ గారి దగ్గర ఉయ్యాల కట్టారు. పాప పాప పుట్టింది. కానీ హాస్పిటల్లో చాలా సీరియస్ అయిందండి మా కోడలికి. చనిపోయే స్థితిలోకి వచ్చింది. వెంటిలేటర్ మీద పెట్టాలన్నారు. అది తెలియని వైరస్ అని చెప్పారు. సిస్టర్ గారికి ఫాదర్ గారికి ఫోన్ చేసి ప్రేయర్ చేశారు. ఏం కాదు, ధైర్యంగా ఉండండి, ఏం కాదు, మంచి తల్లి పిల్ల బయటకు వస్తారు, క్షేమంగా వస్తారు హాస్పిటల్ నుంచి అన్నారు. ప్రార్థన వల్ల, అమ్మ దయ వల్ల, జపమాల వల్ల తల్లి పిల్ల క్షేమంగా వచ్చారు. మా కోడలు కూడా చాలా బాగుందండి. అమ్మకి దేవమాతకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
భక్తులు నిత్యము నిన్ను కొలిచే మాత, మా ప్రియ మాత varni మాత.
నా పేరు ఆదిలక్ష్మి, మాది varni. మరియ తల్లి దయ వలన నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే ఆమె కృప నా మీద ఎంతో ఉన్నది.
నిన్ను కొలిచే మాత, మా ప్రియ మాత varni మాత.
నాకు ఆరు సంవత్సరాలు అయింది నాకు ఆరు సంవత్సరాలు అయింది గుండె ఆపరేషన్ జరిగింది.
కరములు మోచి
నాకు గుండె తీసి గుండె వేశారు. ఆ దేవుడి దయ వల్ల, మరియమ్మ తల్లి దయ వల్ల, మరియమ్మ తల్లి వల్ల నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే ఆమె దయ వల్ల నేను ఇలా ఉన్నాను. మళ్ళీ ఒక సంవత్సరం క్రితం నాకు లివర్ ప్రాబ్లం వచ్చింది.
కరములు మోచి నుతించెదమాత, మనసార దీవించే వరముల మాత, మనసార దీవించే వరముల మాత, అమ్మా varni మాత
లివర్ సెకండ్ స్టేజీలో ఉంది నీకు అని చెప్పారు. అయినా సరే నేను అమ్మ మీదే భారం వేసాను. నాకు ఇప్పుడు లివర్ కూడా తగ్గింది. నా దేవుడి దయ వల్ల నాకు అంత మంచిగా ఉంది. అందువల్ల అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా ఆమె మేలులు పొందుకునే వెళ్ళి మళ్ళీ సాక్ష్యం చెప్పుకునే బిడ్డల్లాగా ఉండాలని నేను దేవుడి దయ వల్ల మనసారా కోరుకుంటున్నాను.
మరియమ్మ యేసుని అమ్మా varni మాత మరియమ్మ యేసుని జననీ.
దేవుడికి వందనాలు.
నా పేరు మోనిక.
నేను స్టాఫ్ నర్సుగా జగిత్యాలలో వర్క్ చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్ నుంచి ఇక్కడ వరకు ఎప్పుడు ప్రతి సండే ఎప్పుడు వస్తూనే ఉంటా. కానీ నేను ఏది కోరుకున్నా, ఏది ఏది నేను అనుకుంటే కూడా అది అవుతుంది. ఒక ఒక సండే రోజు మా నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం మాకు బాగా సతాయించేది. ఎట్లా అంటే చాలా అరెస్ట్ చేసింది ఆమె. అయితే నేను ఒక సండే వచ్చి ఎవరికి చెప్పాలి, సిస్టర్ అడిగింది ఏమైంది ఎట్లా ఉన్నా అంటే కూడా ఏం చెప్పలే. నేను వచ్చి ఇక్కడ జపమాల చెప్పుకున్నా. వెళ్ళి నెక్స్ట్ సండే వరకు ఆమె సస్పెండ్ అయ్యి వెళ్ళిపోయింది. ఇంకా అసలు నేను ఏం చేయాలో మాకు అర్థం కాదు, ఎవరితో మాట్లాడాలో అర్థం కాదమ్మా, ఇంకా మీకే అప్ప చెప్తున్నాం అనేసి అని ప్రేయర్ చేస్తే ఆమె ఒక సండే నుంచి ఇంకో సండే సాటర్డే వరకు మొత్తం కలెక్టరేట్ నుంచి కింద మొత్తం వచ్చారు వాళ్ళంతా. వచ్చి ఆమె వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ చేయించేస్తారు.
నేను కొన్ని రెండు మూడు సంవత్సరాల ముందు ఒక పాట రాసుకున్నాను. సృష్టికర్తకే సృష్టికర్తకే జన్మనిచ్చిన ధన్యురాలవమ్మ అని. ఇదంతా రాళ్ల ప్రదేశం. అటువంటి దేవమాత పాదాలు ఇక్కడ తాకితేందువలన ఇక్కడ ఈరోజు మనం జీవాన్ని చూస్తున్నాం, ఉజ్జీవాన్ని.